Audio Jungle.
నినాదం చెప్పండి సార్. నినాదం.
ఈరోజు దివంగత నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన రాజశేఖర్ రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా రంపచోడవరం హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఉన్నటువంటి మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మన ప్రజాప్రతినిధులు కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతం ఈ అభివృద్ధిలో ఉంది అంటే దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసినటువంటి పునాదులే దానికి కారణం. ఈ రోజుకు కూడా ఒక ప్రాజెక్ట్ పేరు చెప్పుకున్నా, లేకపోతే అడవి పట్టాల గురించి చెప్పుకోవాల్సి వచ్చినా, ఇంకా మారుమూల ప్రాంతాలకి ఈ రోజుకు వైద్యం అందే పరిస్థితి ఉంది అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గిరిజన ప్రాంతాల పట్ల కానీ, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల పట్ల కానీ ఎంత చక్కని పరిపాలన అందించారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి భౌతికంగా ప్రజల మధ్యన దూరమై ఇన్ని ఏళ్ళు గడుస్తున్న ఈ రోజుకు కూడా ఆయన ఒక దేవుడిగా కొలుస్తూ మారుమూల ప్రాంతాల్లో ఈరోజు ఆయన వర్ధంతి కానివ్వండి, లేకపోతే ఆయన పుట్టినరోజు వేడుకలు కానివ్వండి, ఈ రోజుకు కూడా ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉన్నారంటే ఆ మనిషి మీద ప్రజలకు ఎంత అభిమానం ఉంటే ఇలా జరుగుతుంది. అంత గొప్ప అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి మన రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆదర్శాలతో పుట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈరోజు అధికారం లేనప్పుడు కానివ్వండి, ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతూ ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మోసం చేసి గెలిచినటువంటి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి వాళ్ళ స్వార్థం కోసం అప్పుడే ఏ రకంగా అడ్డదారులు తొక్కుతూ ఉన్నారు. కనీసం రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే కూడా కనీసం నోరెత్తి మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నారో, వీళ్ళంతా మోసం చేసి ట్యాంపరింగ్ చేసి గెలిచారనడానికి ఈ నిదర్శనం ఒకటి సరిపోతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఎలక్షన్ ఫలితాలు ఎలా ఉన్నప్పుడు కూడా ఈ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ అన్న, జగన్ గారన్న, అలాగే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారన్న ప్రజల్లో వెలలేని అభిమానం ఉంది. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ జనం రెస్పాన్స్ చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ ఇదే గడ్డ మీద పూర్వవైభవాన్ని సంపాదించుకుంటుంది. ఖచ్చితంగా ఈ రాజశేఖర రెడ్డి గారు ఏ అయితే ఈయన మాకు చూపించిన ఆ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఆశయాలకు అనుగుణంగానే రానున్న రోజుల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తూ పార్టీ మరీ ఈ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తాము అని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.
Johar YSR, Johar YSR, Johar Johar.